హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఇవాళ నేను శ్రీమద్దేవి భాగవతము మొదటి అధ్యయనం వివరించబోతున్నాను. ముందుగా అమ్మవారిని ప్రార్థించుకుందాము. నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికి విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగత్తాన్ని తాహి దుర్గే నమస్తుభ్యమమ్మ. ఫస్ట్ శ్రీ భగవతే నమః. మనం ఋషిగణములు సూతమహర్షి సంవాదము, దేవీ భాగవత మహిమ. సృష్టికాలమునందు సృజనశక్తి, స్థితికాలమునందు పాలనాశక్తి, సంహారకాలమునందు రుద్రశక్తి రూపంలో విలసిల్లునది. చరాచర జగత్తనే మనోరంజన సామాగ్రిగా కలిగినది. పశ్యంతి మధ్యమ వైఖరి వాణి రూపంలో విరాజిల్లునది. బ్రహ్మ విష్ణు శంకరుని ద్వారా ఆరాధింపబడినది. భగవతి ఆద్యాశక్తి మా వాణిని సుశోభితము చేయును కాక. నరశ్రేష్ఠుడకు అర్జునకు, పూజ్యురాలకు సరస్వతీదేవికి, భాగ్యశాలియకు వ్యాసునకు నమస్కరించి ఈ దేవీ భాగవతమును పేరుగల విజయగాథను పఠింపవలెను. ఋషిగణములు పలికిరి. సూత మహర్షి, మీరు గొప్ప దీయుతులు, వ్యాసుని వద్ద సుశిక్షితులైతిరి. మీరు అనేక సంవత్సరములు జీవించియుందురుగాక. భగవాన్, ఇప్పుడు మీకు మా మనసులకు ఆనందమును కలిగించు పవిత్ర కథలను దయతో వినిపించుడు. భగవాన్ విష్ణు అవతార పవిత్ర గాథలు సకల పాపములను నశింపజేయునవి, మిగుల అద్భుతమైనవి. మేము భక్తితో వాటిని వింటిమి. భగవంతుడగు శంకరుని దివ్య చరిత్రను, భస్మ రుద్రాక్షధారణ వలన కలుగు మహిమను, వాటి ఇతిహాసమును కూడా మీ ముఖారవిందము నుండి విను సౌభాగ్యం మాకు లభించెను. పరమ పవిత్రమైనది, భక్తి ముక్తులకు సమగ్ర అధికారమును సులభంగా ప్రసాదించు ప్రభావము గలది అగు కథను వినవలనను ప్రబలమైన కోరిక మాకు కలదు. సందేహములను తొలగించుటకు మీకంటే మించిన వారు ఇంకెవరునూ మాకు కనిపించట్లేదు. కృపాంతరంగులై మాకు ప్రముఖమైన కథలను వినిపించుము. దాని వలన కలియుగమునందలి మానవులకు కూడా సిద్ధి లభించగలదు. సూతుడు నుడివిడెను.
మీరు వ్యక్తులలో సర్వశ్రేష్ఠులు.
ఋషులారా, మీరు మిగుల భాగ్యశాలురు.
ఆ పురాణం ఎటువంటిది?
జగత్తునకు మేలును చేకూర్చు కోరికతో మీరు ఈ ఉత్తమ విషయమును అడిగితిరి.
దాని శ్రవణము చేయు విధానం ఎట్లా ఉండును? ఎన్ని దినముల్లో ఈ కథ సమాప్తమగును? ఈ కథయందు ఏ దేవుని పూజించవలెను?
అందువలన సకల శాస్త్రముల సారరూపమైన ప్రసంగమును విశదముగా నేను మీ ముందుంచెదను.
ఎంతమంది మానవులు ఇంతకుముందు దీన్ని విని ఉన్నారు? వారికి ఏ ఏ కోరికలు ఫలవంతులైనవి?
ఋషులు పలికిరి. మహానుభావ సూత మహర్షి,
ఇవన్నీ మాకు దయచేసి వినిపింపుము. సూతుడు నుడివిడెను. భగవంతుడు విష్ణుమూర్తి అంశ స్వరూపుడే వ్యాసుడు. ఆయన తండ్రి పరాశరుడు, తల్లి సత్యవతి. వ్యాసుడు వేదమును 4 భాగములుగా విభజించి తన శిష్యులతో అధ్యయనం చేయించెను. కానీ సంస్కారహీనులకు, నీచకులమునందు జన్మించిన వారికి, వేద అధ్యయనమునకు అధికారులు కాని వారికి, స్త్రీలకు మూర్ఖజనులకు వాటి ధర్మము ఎట్లు తెలియును? ఇట్టి చింత ఆయన మనస్సులో జాగృతమయ్యెను. అప్పుడు స్వయముగా మనస్సులో విచారించిన ఆయన ఆ ప్రాణులకు ధర్మజ్ఞానమును ప్రసాదించుటకై పురాణ సంహితను రచించెను. 18 పురాణములు వ్రాసి వాటిని నాతో అధ్యయనం చేయించెను. మహాభారత కథను కూడా వినిపించెను. అప్పుడే భుక్తి ముక్తి ప్రదాతయగు దేవీ భాగవతమును పేరుగల పురాణమును వ్రాసెను. స్వయముగా ఆయననే వ్యక్త అయ్యి జనమేజయ మహారాజు అగు శ్రోత అగు సౌభాగ్యమును ప్రసాదించెను. ఇది పూర్వకాలపు విషయము. జనమేజయుని తండ్రి పరీక్షిన్మ మహారాజు. ఆయనను తక్షకుడను సర్పము కాటు వేసెను. తండ్రి దుర్గతిని కాపాడుటకు జనమేజయుడు దేవీ భాగవతమును వినెను. వేదవ్యాసుని ముఖారవిందము నుండి 9 దినముల్లో ఈ కథాశ్రవణ విధానము సంపూర్ణమయ్యెను. ఆయన త్రిలోక జనని పూజ్యురాలగు ఆద్యాదేవిని విధి విధానముగా పూజించుచుండెను. 9 దినముల యజ్ఞము పూర్తి అగుటతోడనే మహారాజుయగు పరీక్షిత్తునకు భగవతి యొక్క పరమధామము ప్రాప్తమయ్యెను. దివ్యరూపమును ధరించి వారక్కడకు చేరుకొనిరి. తండ్రికి పరధామము లభించునను తెలుసుకొని జనమేజయునకు అంతులేని ఆనందము కలిగెను. మునివరుడగు వ్యాస మహర్షిని ఆయన సముచితంగా పూజించెను. దేవీ భాగవత కథను భక్తితో వినువాడి ముంగిట సిద్ధి ఎల్లవేళలా ఆడుకొనుచుండును. అందువలన నిరంతరము ఈ గాథను శ్రవణము చేయవలెను. సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగములయందు అనేక ధర్మములుండెను. కానీ కలియుగమునందు పురాణ శ్రవణ ధర్మం ఒక్కటియే ఉండును. మానవులను ఉద్ధరించుటకు ఇది తప్ప ఇతర ధర్మమేదియునూ లేదు. కలికాలమునందలి మానవులు ధర్మ ఆచారహీనులగుదురు, అల్ప ఆయుష్ను కలిగి ఉందురు. వారి శ్రేయస్సు కొరకు భగవంతుడగు వ్యాసుడు పురాణమను పేరుగల ఈ అమృతరసమును నిర్మించెను. ఈ దేవీ భాగవతము వినుటకు మాసము, దినము అను విశేష నియమములు ఏమీ లేవు. మానవులు దీన్ని ఎల్లవేళలా శ్రవణము చేయవచ్చును. అశ్వీయుజము, చైత్రము, వైశాఖము, జ్యేష్ఠ మాసముల యందు 4 నవరాత్రుల యందు వినినచో ఈ పురాణ విశేష ఫలము నొసుగును. నవరాత్రి యందు దీన్ని అనుష్ఠించినచో మనుష్యుడు పుణ్యకర్మలకన్నిటికంటే ఎక్కువ ఫలమును పొందును. అందువలన దీనిని నవాహయజ్ఞము అని అందురు. కలుషితమైన ఆలోచనలు కలవారు, పాపులు, మూర్ఖులు, మిత్రద్రోహులు, వేదములను నిందించువారు, హింసయందు లగ్నమైన వారు, నాస్తికులు కూడా కలికాలమునందు ఈ నవాహయజ్ఞము చేసినచో ముక్తులగుదురు. గొప్ప తపస్సు, వ్రతములు, తీర్థయాత్రలు, దానములు, నియమపాలనము నియమపాలనము, హవనము, యజ్ఞములు మొదలగునవి చేయుట వలన దుర్లభమైన ఫలము మానవులకు ఈ నవాహయజ్ఞము వలన సులభమగును. కనుక దేవీ భాగవతము సర్వోత్తమ పురాణమని అంగీకరించబడింది. ధర్మ, అర్థ, కామ, మోక్షములను పొందుటకు ఇది సర్వశ్రేష్టమగు సాధనములు. సూర్యుడు కన్యారాశి యందున్నప్పుడు అశ్వయుజమాస శుక్లపక్ష అష్టమి నాడు శ్రీమద్దేవీ భాగవత పుస్తకమును బంగారు సింహాసనము నుంచి భక్తితో యోగ్యుడైన బ్రాహ్మణునకు దానమొసగవలెను. అట్లు చేసిన పురుషుడు దేవికి ప్రీతిపాత్రుడయ్యి ఆ జనని పరమ పదమునకు అధికారియగును. దేవీ భాగవతమునందలి ఒక్క శ్లోకము గాని అర్ధ శ్లోకము గాని భక్తితో నిత్యము పఠించు పురుషుని ఎడల ఆ దేవి ప్రసన్నురాలగును. మహామారి, కలరా మొదలగు భయంకర వ్యాధులు, అనేక ఉపద్రవములు కూడా దేవీ భాగవత శ్రవణ మాత్రమున తొలగిపోవును. పూతన మొదలగు బాలగ్రహములు, భూతప్రేతములు కూడా ఈ దేవీ భాగవత శ్రవణము వలన దగ్గర కూడా రాజాలవు. భక్తితో దేవీ భాగవతమును పఠించువాడును వినువాడును ధర్మార్థ కామ మోక్ష ఫలమునకు అర్హుడగును. భగవంతుడగు శ్రీకృష్ణుడు ప్రసేనుని వెతుకుటకు బయలుదేరెను. చాలా కాలము వరకు తిరిగి రాలేదు. అప్పుడు వసుదేవుడు ఈ దేవీ భాగవత పురాణమును వినెను. దీని ప్రభావముతో తన ప్రియపుత్రుడగు శ్రీకృష్ణుని ఆయన తొందరగా పొంది ఆనందించెను. దేవీ భాగవత కథను భక్తితో చదివినను వినినను అట్టివానికి భుక్తి ముక్తి కరతలమునందుల ఉందును. ఈ కథ అమృతము వంటిది. దీనిని వినుట వలన కుమారులు లేని వారికి పుత్రులు కలుగుదురు, దరిద్రుడు ధనవంతుడగును, రోగి ఆరోగ్యవంతుడగును, గొడ్రాలు కాకవంద్య పుత్రుడు మరణించిన తల్లి కూడా దేవీ భాగవత కథను వినినచో దీర్ఘాయుష్షు కల పుత్రునకు జనని అగును. దేవీ భాగవతము నిత్యము పూజింపబడు ఇల్లు తీర్థస్వరూపమగును. ఆ గృహమునందు నివసించు వారి దగ్గర పాపములు నిలువజాలవు. అష్టమి, నవమి లేక చతుర్దశి దినములయందు భక్తితో ఈ కథను వినినను చదివినను పరమసిద్ధి ప్రాప్తించును. దీన్ని పఠించువాడు బ్రాహ్మణుడైనచో ప్రకాండ విద్వాంసుడగును, క్షత్రియుడైనచో శూరవీరుడగును, వైశ్యుడైనచో మిక్కిలి ధనవంతుడగును, శూద్రుడైనచో తన కులమునందు సర్వోత్తముడగును. మొదటి అధ్యాయము సమాప్తము. Thank you so much for watching and.